మొన్న రెండు రోజుల క్రితం నేను nara lokesh గారి యొక్క praja darbar చూద్దామని చెప్పేసి వెళ్ళాను. ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిదిన్నర దాకా ఈ praja darbar జరిగే తీరు నేను పరిశీలించాను. చాలామంది ఏమనుకుంటున్నారంటే praja darbar మంగళగిరిలో అవుతుంది అనుకుంటున్నారు. లేదు, praja darbar ఉండవిల్లో జరుగుతుంది. nara lokesh గారి ఇంట్లో ఉండవిల్లో praja darbar జరుగుతుంది, మంగళగిరిలో జరగట్లేదు. రెండు, మంగళగిరి ప్రజల మా వరకు మాత్రమే వినతి పత్రాలు తీసుకుంటున్నారు, మంగళగిరి ప్రజల కోసమే praja darbar అని అనుకుంటున్నారు. అది కూడా కాదు. మంగళగిరి నియోజకవర్గ ప్రజలతో పాటు రాష్ట్ర నలుమూలల నుంచి వెళ్ళినటువంటి ప్రజల నుంచి వినతి పత్రాలు ఆయన తీసుకుంటున్నాడు, పరిష్కార మార్గం కూడా చూపిస్తూ ఉన్నాడు. సో ఇది అయితే ఈ praja darbar చెప్పాలంటే ఒక రకంగా చెప్పాలంటే nara lokesh గారు పెద్ద సాహసమే, పెద్ద సాహసం చేస్తున్నారు, పెద్ద డేరు. ఎలాగంటే ఉదయం ఆరు గంటలకు అతను నిలబడుతున్నాడు ప్రజల కోసం. తొమ్మిది గంటల దాకా మూడు గంటల పాటు ఏకదాటిగా పరగడుపున నిలబడి వాళ్ళ యొక్క వినతి పత్రాలన్నీ తీసుకుని వాళ్ళ చెప్పిన సమస్యను ఓర్పుగా విని కన్సల్ట్ ఆఫీసర్కి ఆ వినతి పత్రాన్ని పంపిస్తున్నాడు. ఇదంతా కూడా ఉదయం నుంచి సాయంకాలం దాకా జరిగిపోతుంది. ఇతను త్రీ అవర్స్ అలా నిలబడి వినతి పత్రం అలా తీసుకుంటున్నాడు. ఆ తర్వాతే బ్రేక్ఫాస్ట్కి వెళ్తున్నాడు పైకి ఇతను. అప్పుడు దాకా కింద జనంలోనే ఉంటున్నాడు. నిజంగా నాకు ఎందుకో ఇదొక అద్భుతమైన కార్యక్రమం అనిపిస్తుంది. ఒక సీఎం కొడుకు అయినా కీలకం, రాష్ట్రంలో ఒక కీలకం, అటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, nara lokesh గారు కావచ్చు, కీలకమైన వ్యక్తులు ఈ ముగ్గురే. మరి ఈ కీలకంలో ఒక కీలకమైనటువంటి nara lokesh గారు ప్రజల కోసం ఉదయాన్నే లెగిసి మూడు గంటలు అలా నిలబడి చాలా ఓర్పుగా వాళ్ళ యొక్క సమస్యలను ఆలకించి వినతి పత్రాలు తీసుకుని చేస్తున్నారంటే గ్రేట్. ఇకపోతే ఈ praja darbar ఎలా సాగుతుంది అనేది ఒకసారి మనం చూస్తే ఇందులో కొన్ని లోటుపాట్లు ఉన్నాయి. సూపర్ హిట్ అని మనం చెప్పలేం, అటర్ ఫ్లాప్ అని మనం చెప్పలేం. ఇంకా కొన్ని మార్పులు అయితే చెయ్యాలి. ఈ praja darbar ఉదయం నాలుగు గంటలకి జనం అక్కడికి వెళ్ళిపోతున్నారు. మంగళగిరి ప్రజలు వెళ్తున్నారు, రాష్ట్ర నలుమూల చెందిన ప్రజలందరూ కూడా నాలుగు గంటలకి undavilli చేరుకుంటున్నారు. దాదాపుగా nara lokesh గారి ఇంటి మెయిన్ గేట్ కానించి రెండున్నర కిలోమీటర్ దాకా క్యూ ఉంటుంది. అక్కడ వచ్చే విఐపీస్కి, మినిస్టర్స్కి, కొంతమంది స్పెషల్ అపాయింట్మెంట్ తీసుకున్న వాళ్ళు క్యూ లేదు, వాళ్ళు డైరెక్ట్ వెళ్ళిపోయి మాట్లాడుకుని వచ్చేచ్చు. కానీ ఈ కామన్ ఓటర్స్కి, కామన్ ప్రజలందరికీ కూడా ఈ రెండున్నర కిలోమీటర్ క్యూలో నిలబడాల్సిందే. వీళ్ళందరూ క్యూలో ఆ సెక్యూరిటీ ఆఫీసర్స్, అక్కడక్కడ ఉన్న సిబ్బంది వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళన్నీ చూస్తున్నారు. వాళ్ళకు ఒక టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్లో వాళ్ళ పేరు, వాళ్ళ కాన్స్టిట్యున్సీ, వాళ్ళ సమస్య రాయాలి. వాళ్ళు స్టాబ్లర్ పెట్టుకొస్తారు. ఆ టోకెన్ ఇచ్చి వీళ్ళ దగ్గర ఉన్న వినతి పత్రానికి అటాచ్ చేసి క్లీన్ చేసి మళ్ళీ తిరిగి వీళ్ళకి ఇచ్చేస్తారు. అది పట్టుకుని వాళ్ళు వెళ్ళాల్సిందే.
అయితే అందులోనే బాగా వయసు మీద పడిన వాళ్ళు, షుగరు బీపీ ఎక్కువ ఉన్నవాళ్ళు, వికలాంగులు, ఇటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి సడలింపు పెట్టింటే వాళ్ళకి ఈ లైన్లో ముందుకు తీసుకొచ్చారు, మరి వెనక పెట్టట్లేదు. ఫ్రంట్ లైన్కి తీసుకొచ్చేసి త్వరగా వాళ్ళ లోకేష్ గారి దగ్గర త్వరగా పంపే ఏర్పాట్లు ఈ సెక్యూరిటీ వాళ్ళు చేస్తూ ఉన్నారు. అది కూడా బాగానే ఉంది. రెండో మైనస్ ఏంటంటే ఇక్కడ ఇంకొక మైనస్ ఉంది. ఏంటంటే అంతమందిని అతను చూడలేకపోతున్నాడు. రెండు నాలుగు కిలోమీటర్ అంటే దాదాపుగా ఐదు వందల మంది ఉంటున్నారు. ఆయన ఒక వంద నూట యాభై మందిని చూస్తున్నారు. మిగతా వాళ్ళ విషయానికి వచ్చేసరికి రేపు రెండు అంటే వాళ్ళు కొంచెం నిరాశతో వెనక్కి వెళ్ళిపోతే వస్తూ ఉంది. మరి ఇది కొంచెం మార్పు చేసుకునే అవసరం ఉంది. సో ఇక్కడి నుంచి మీరు ఇక్కడి నుంచి ఎంతమంది అయితే అవకాశం ఉంటే అంతమందిని లోపలికి వెళ్తున్నారు. మూడు సెక్యూరిటీస్ ఉంటున్నాయి, మూడు చోట్ల చెక్కింగ్లు ఉంటున్నాయి. మూడు సెక్యూరిటీ దగ్గర ఫోన్ తీసుకుంటారు, ఫోన్ తీసుకుని లోపల పంపిస్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఒక ఇరవై మంది సుమారు ఉంటారు. ఆ ఇరవై మందిలో లోకేష్ గారు నిలబడే ఉంటారు. ఆ ఇరవై మంది ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్ళి వాళ్ళ నుంచి సమస్య అంతా కూడా వింటాడు అతను. ఏదో రెండు మొక్కలు తీస్తే ఓకే అబ్బా ఎల్లు పని చూసుకుని అన్నట్టు కాకుండా చెప్పింది చెప్పినట్టు పూర్తిగా వింటున్నాడు. అతను ఐదు నిమిషాలు చెప్పినా పది నిమిషాలు చెప్పినా ఒకళ్ళు వెళ్ళినా పది మంది వెళ్ళినా ఆ ఊర్లో ఒక ఇరవై ముప్పై మంది పెద్దలు వెళ్ళినా కానీ చాలా డీసెంట్గా మొత్తం అంతా కూడా ఓర్పుగా విని వాళ్ళు ఇచ్చే వినతి పత్రాన్ని చదివి కన్సల్ట్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అక్కడి నుంచి ఫార్వర్డ్ చేస్తారు. వాళ్ళ ఇంటికి చేరేలోగా మధ్యాహ్నం ఒంటి గంట రెండు గంటలకు ఫోన్ వస్తుంది వాళ్ళకి. నేను ఎంక్వైరీ చేశాను వాళ్ళు అసలు ఏంటి అని చెప్పేసి. వాళ్ళకి ఫోన్ వస్తున్నారు, మీరు లోకేష్ గారికి ఇలాగ ఇచ్చారు కదా, మీ సమస్య పలానా చోట మేము అడ్రస్ చేసాం, మీకు రెండు రోజుల్లో మీకు క్లియర్ అవుతుంది అంటున్నారు. చాలామంది క్లియర్ అవుతూ ఉన్నాయి. చాలామంది జగనన్న గవర్నమెంట్లో పెన్షన్ ఆపేసిన వాళ్ళు, కరెంటు బిల్లు ఎక్కువ వస్తున్న పెన్షన్ ఆపేసిన వాళ్ళు, అలాగే అమరావతి రైతులకు ఫ్లాట్ ఇస్తాను ఇవ్వనోళ్ళు, అదేవిధంగా రహదారులు సమస్య ఉన్నవాళ్ళు, రకరకాల సమస్యలు రకరకాల సమస్యలు వ్యక్తిగత కావచ్చు, సామాజిక సమస్యలు కావచ్చు, వీటన్నిటికీ కూడా ఒక పరిష్కార మార్గం అనేది ఈ nara lokesh గారి praja darbar లభిస్తుంది. అయితే ఇక్కడ ఇన్ఛార్జ్గా మూర్తి అని ఒక యువకుడు ఉన్నారు. అతను చాలా చక్కని పనితీరు చూపిస్తూ ఉన్నారు. నిజంగా వెళ్ళిన వాళ్ళందరినీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కామన్ ప్రజలందరూ కూడా ఎక్కడ కూడా లైన్లో ఇబ్బంది పడకుండా అతను చక్కగా ఒక ప్రణాళిక ఒకటి రూపొందించి, ఒక ప్రాజెక్ట్ ఒకటి రూపొందించి వాళ్ళందరినీ కూడా లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి ఆయనతో మాట్లాడి తిరిగి క్షేమంగా వెళ్ళేలాకుండా ఆ ఇన్ఛార్జ్ మూర్తి ఎవరైతే ఉన్నారో చాలా చక్కని కార్యక్రమం చేస్తూ ఉన్నారు. సో అయితే ఫైనల్గా మీకు ఒక మైనస్ ముందుగా చెప్తాను కదా, కొంతమంది చూస్తున్నారు కొంతమంది చూడలేకపోతున్నారు చెప్పి దీనికి ఒకసారి ఆలోచన చేసేవాళ్ళు వచ్చిన వాళ్ళు ఎవరు డిసప్పాయింట్ అవ్వకుండా మ్యాక్సిమం అందరితోటి అందరి వినతి పత్రం లోకేష్ గారు స్వయంగా తీసుకునే విధంగా మరి వాళ్ళు ఒక లిమిట్ పెట్టుకుని చేసుకుంటే బాగుంటుంది. Thank you.